మిత్రులారా, జై భీమ్. నేను మీ Dr Kondagorla ChandraShekar. గెస్ట్ లెక్చరర్స్కి సంబంధించిన అంశాల మీద గత ఏడాది నుంచి గెస్ట్ యూనియన్ రాష్ట్ర కమిటీ తరపున మంత్రులందరినీ కలుస్తూ స్థానిక ఎమ్మెల్యేల ద్వారా అన్ని వర్గాలని ఓ రకంగా కలుపుకుంటూ పోతా ఉన్నాం. మా సమస్యల్ని వాళ్లకు వినిపించే ప్రయత్నం చేస్తున్నాం. అటువంటి క్రమంలో ప్రభుత్వం నుంచి అప్పుడున్న బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, వాటి వైపు నుంచి మాకు సరైన విధంగా మాకు సానుకూల స్పందన రాకపోయినా కూడా మేము గెస్ట్ లెక్చరర్స్ అంతా కూడా డిగ్రీ కాలేజీలో పనిచేసే వాళ్ళం. తెలంగాణ ఉన్నత న్యాయస్థానం హైకోర్టు ద్వారా హైకోర్టుని ఆశ్రయించడం జరిగింది. Writ petition number one seven double zero seven by two thousand twenty four, అట్లాగే one seven five one five by two thousand twenty four, ఈ రెండు రిట్ పిటిషన్స్ వేయడం జరిగింది. ప్రధానంగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో ఎవరైతే పనిచేశారో వారిని కొనసాగించాలని, అట్లా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కొనసాగించాలని చెప్పేసి మేము కోర్టు ద్వారా కోర్టుని అభ్యర్థించడం జరిగింది. దానికి కోర్టు కూడా సానుకూలంగా స్పందించి వీళ్ళనే వీరినే కొనసాగించండి అని చెప్పేసి తీర్పు ఇవ్వడం జరిగింది. మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చి కంటిన్యూ చేయండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే సిసి నుంచి తెలంగాణ ఉన్నత విద్యాశాఖ కమిషనర్ కార్యాలయం నుంచి ప్రధానంగా zonal one and zonal two జేడీలు మాత్రం దీన్ని పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తూ ఉన్నారు. మీరు ఎట్లా పార్ట్ టైం ఎంప్లాయీస్ అవుతారు అని చెప్పేసి. అయితే మేము పార్ట్ టైం ఎంప్లాయీస్ కాకుంటే రెగ్యులర్ ఎంప్లాయీస్ అయినామా అని చెప్పేసి జేడీలను నేను అడుగుతా ఉన్నా. ఒక ఒక రకంగా మీరు పెట్టట్లేదు, మేమేదో మా బాధలు మేము పడి కోర్టు ద్వారా మేము న్యాయాన్ని తెచ్చుకున్నాం, దాన్ని మీరు అమలు పరచాల్సింది పోయి దీంట్లో మమ్మల్ని మిమ్మల్ని కంటిన్యూ చేయమని చెప్పేసి కోర్టు చెప్తే మేమెందుకు చేస్తాం, మేము దాన్ని కౌంటర్ చేస్తాం, మేము మిమ్మల్ని తీసుకోము, పాత వారిని తీసుకోము, మేము యూజీసీ రూల్స్ ఫాలో అవుతామని చెప్పేసి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉన్నారు జేడీ గారు. నేను ఏమడుగుతా ఉన్నా అంటే జేడీ గారిని, మీరు యూజీసీ నామ్స్ ఫాలో అవుతే సంతోషం, మేము కూడా దాన్ని welcome చేస్తాం, యూజీసీ నామ్సే ఫాలో అవుదామని చెప్పేసి నేను కూడా కోరుతున్నా. అయితే ప్రధానంగా మీరు ఇక్కడ యూజీసీ నామ్స్ అని గెస్ట్ వాళ్ళని తీసుకోవాలంటే యూజీసీ నామ్సే ఫాలో కావాలని చెప్పేసి పెద్ద పెద్ద మాటలు చెప్పే జేడీ గారులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా. బహిరంగంగా హైదరాబాద్ హుస్సేన్ సాగర్ దగ్గర చర్చ పెడదాం.
మీరు యూజీసీ నామ్స్ని ఏ రకంగా వైలేట్ చేస్తున్నారో అవి డిస్కస్ చేద్దాం. మమ్మల్ని ఎందుకు కంటిన్యూ చేయాలో డిస్కస్ చేద్దాం. ఒకవేళ మమ్మల్ని కంటిన్యూ చేయొద్దని చెప్పేసి మెజారిటీ ప్రజలు కానీ లేకపోతే మెజారిటీ మీ వైపు న్యాయం గిట్లా ఉంటే మేము ఉన్న ఫలంగా ఉందర ఉన్న వాళ్ళందరూ కూడా ఉద్యోగాలు వదిలిపెట్టుకొని వెళ్ళిపోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఒకవేళ మీ ఆ వాదన గిట్లా తప్పైతే మేము నిరూపిస్తే మీరు రిజైన్ చేసి వెళ్ళిపో వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నారా జేడీ గారు? మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. ఎందుకంటే గౌరవ కమిషనర్ గారు మొన్నే ఛార్జ్ తీసుకున్నారు కాబట్టి డిగ్రీ వ్యవస్థలో జరుగుతున్నటువంటి అవినీతి కానీ, ఇక్కడ జరిగేటువంటి అవినీతి ఏ రకంగా రాజ్యం వెళ్తుంది, దాన్ని ఎవరు పెంచి పోషిస్తున్నారు, ఏ రకంగా ఒకరికి అంటే వడ్డించేవాడు మనవాడైతే ఎన్నైనా పడతాయి అన్నట్టు ఎవరు నడిపిస్తున్నారో గౌరవ కమిషనర్ గారికి తెలియదు కాబట్టి ఈ రకంగానైనా తెలిసే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మీరు యూజీసీ నామ్స్ అంటా ఉన్నారు. నేను కొంతమంది అధికారులతో మాట్లాడితే ఆర్డర్లో ఏమిచ్చింది, నోటీస్ బిఫోర్ అడ్మిషన్ అని. దాని ఉద్దేశం మరి చదువుకున్న వాళ్ళందరికీ కూడా తెలుసు. దీంట్లో ఏంది, ఇన్ ఖచ్చితంగా వాళ్ళని కొనసాగించండి అని ఇంట్రీమ్ ఇంట్రీమ్ డైరెక్షన్స్ అనేటి ఇచ్చింది కోర్టు. ఏమని, ఖచ్చితంగా there shall be an interim direction to the respondents to continue the petitioners in service as a guest lecturer అని చెప్పేసి. కానీ వీళ్ళే మొండి వాదన వాదిస్తూ ఉన్నారు, టెంపరవరీ ఎంప్లాయ్ అంటారు. మేము టెంపరవరీ కాకపోతే మమ్మల్ని రెగ్యులర్ చేసిండ్లా అండి? మీరు రెగ్యులర్ చేయలేదు కదా. రెగ్యులర్ చేయలేదు కాబట్టే మేము మేము కూడా టెంపరవరీ కాబట్టి మమ్మల్ని కంటిన్యూ చేయమని చెప్పేసి అడిగినాం. ఓకే, యూజీసీ నామ్స్ యూజీసీ రూల్స్కే వద్దాం. సీకేఎం కాలేజీలో రెగ్యులర్ చేసిర్రు కదా మీరంతా కూడా, వాళ్ళకేం యూజీసీ నామ్స్ ఫాలో అయ్యి మీరు అంతా రెగ్యులర్ చేసిర్రు? నా నెట్ లేదు, నా సెట్ లేదు, పిహెచ్డి లేదు. మరి సీకేఎం వాళ్ళకు అప్పుడు మీకు గుర్తు రాలేదా, ఏమండి ఇక్కడ సీకేఎం కాలేజ్ వాళ్ళు మరి నెట్ సెట్ లేదు, వాళ్ళని రెగ్యులర్ చేసుకోవద్దు మనము అని మీకు తెలియదా? అట్లాగే G O number one forty two ద్వారా కొనసాగుతున్నటువంటి కాంట్రాక్ట్ లెక్చరర్స్ దాదాపు నాలుగు వందల ముప్పై ఆరు నాలుగు వందల నలభై మంది ఉన్నారు. నెట్ సెట్ పిహెచ్డి లేకున్నా కూడా ప్రతి సంవత్సరం వాళ్ళని రెన్యువల్ చేస్తున్నారు. మరి అప్పుడు మీకు తెలవట్లేదా ఇది యూజీసీ నామ్స్ని వైలేట్ చేస్తున్నామని? అంటే కేవలం గెస్ట్ లెక్చరర్లని వేధించడం కోసం మీ పైత్యం గెలవాలని చెప్పేసి ఈ రకంగా చేస్తూ ఉన్నారు. అంటే ఒక్కసారి కమిషనర్ గారికి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం గెస్ట్ లెక్చరర్స్గా, వీళ్ళు చేసేటువంటి అరాచకాలను మీరు గ్రహించండి మేడం. ఎందుకంటే ఓవైపు తెలంగాణ ఉన్నత న్యాయస్థానం ఓవైపు కోర్టు ఆర్డర్ ఇచ్చింది వాళ్ళని ఈ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్కి కంటిన్యూ చేయండి అని చెప్పేసి. కానీ వాళ్ళు మాత్రం ప్రిన్సిపాల్లకు ఫోన్లు చేసి మనకు ఎవడు వ్యతిరేకంగా ఉంటే వాడిని తీసేయండి, లేకపోతే నెట్ సెట్ అనేది ఫిక్స్డ్ చేసి ఇచ్చేయండి, అని చెప్తా ఉన్నారు. ఇదే రూలు సీకేఎం కావచ్చు, కాంట్రాక్ట్ లెక్చరర్స్ కావచ్చు, ఎందుకు పాటించట్లేదు? అంటే వాళ్ళకు ఒక న్యాయం, మాకు న్యాయమా? అంటే వాళ్ళకు యూజీసీ వర్తించదు, మాకు యూజీసీ వర్తిస్తుందా? కాబట్టి మేము కూడా ఖచ్చితంగా కోర్టులో పెడతాం. మా దగ్గర కూడా సాక్ష్యాలు ఉన్నాయి. నెట్ సెట్ పిహెచ్డి లేని వాళ్ళందరినీ కూడా మీరు రెగ్యులర్ చేసారు. ఈవెన్ దొంగ పిహెచ్డీలు తెచ్చిన వాళ్ళని కూడా రెగ్యులర్ చేసారు. కాబట్టి మేము కూడా అవి కోర్టులో మేము సబ్మిట్ చేస్తాం. ఏ రకంగా అయితే మీరు కోర్టు ధిక్కరణ చేస్తూ ఉన్నారో ఆ కోర్టు ధిక్కరణకు సంబంధించి కూడా మేము కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కూడా వేస్తాం. మీరు ఇప్పటికీ దాదాపు చాలామంది పది నుంచి పదిహేను మంది ఇప్పటికీ డిస్టర్బ్ అయ్యారు చాలా ప్లేస్లలో. వాళ్ళ వైపు నుంచి మిమ్మల్ని ఖచ్చితంగా కోర్టు బోన్లో నిలబెడతాం. న్యాయాన్ని మేము నమ్మేది కేవలం ఉన్నత న్యాయస్థానాన్ని, న్యాయం మాకు న్యాయం చేస్తుందని చెప్పేసి నమ్ముతున్నాం. కాబట్టి ఖచ్చితంగా అంతిమంగా న్యాయమే గెలుస్తుంది. మిత్రులారా, ఎవడు ఎవరు కూడా అధైర్యపడొద్దు. జేడీలు చేసేటువంటి కుట్రలు కుతంత్రాల్ని మనం తిప్పికొట్టడానికి, వాళ్ళు చేసినటువంటి అరాచకాల్ని బయట పెట్టడానికి త్వరలో ఎలక్షన్ కమిషన్ కార్యాలయం ముందు దాదాపు ఐదు వందల నుంచి వెయ్యి మంది వరకు నిరసన కార్యక్రమం చేపడదాం. ఆ రోజు ఏరైతే ఏ రకంగా అయితే వీళ్ళు ఎలక్షన్ కోడ్ని వైలేట్ చేసి అర్ధరాత్రి పన్నెండు పన్నెండు గంటలకు దొంగ ఆర్డర్లు ఇచ్చి పొద్దున్నే జాయిన్ అయినట్టు బ్యాక్ డోర్లో ఎట్లయితే సృష్టించారో దాన్ని మళ్ళొకసారి మనం బయటికి తీసుకొద్దాం. కనీసం జేడీలకు ఫోన్ చేసి కోర్టు ఆర్డర్ని ఇంప్లిమెంట్ చేయండి అని చెప్పి చెప్పుదామంటే కూడా జేడీలు ఫోన్ లేపలేనటువంటి పరిస్థితి. అంటే ఎవరైనా చూస్తే బాగా పనిలో ఉన్నట్టు, కానీ కనీసం కోర్టు ఆర్డర్ని వచ్చింది దీన్ని ఇంప్లిమెంట్ చేయండి అంటే కూడా వాళ్ళు స్పందించేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఖచ్చితంగా మనమంతా ఎన్నికల కమిషన్, తెలంగాణ ఎన్నికల కమిషన్ దగ్గర కార్యాలయం దగ్గరికి పోదాం. అట్లాగే గ్యాడ్ కార్యాలయం దగ్గర కూడా పోదాం. ముట్టడించాల్సిన అవసరం ఉంది. ఈరోజు వాళ్ళు రూల్స్ బ్రేక్ చేయొచ్చు, కానీ న్యాయంగా కోర్టు ఆర్డర్ ఇచ్చింది దీన్ని ఇంప్లిమెంట్ చేయమంటే మాత్రం చేయట్లేదు. మిత్రులారా, మనం తొందరలో కార్యాచరణ చేద్దాం, ఎవరు అధైర్యపడొద్దు. ఖచ్చితంగా కోర్టు ఆర్డర్ని ఇంప్లిమెంట్ చేసే విధంగా పోరాటాలు చేద్దామని తెలియజేస్తున్నా. అందరికీ జై భీమ్.